Praise Lord brothers and sisters in Christ. మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి దేవుడు నా విషయంలో చేసిన గొప్ప అద్భుత కార్యాలు మీతో నేను షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చాను. నా పేరు హెప్సిబా, నేను ఆస్ట్రేలియా మెల్బర్న్లో ఉంటాను. పాస్టర్ గారు నాకు ఫేస్బుక్ ద్వారా పరిచయం అయ్యారు. ఆయన పోస్ట్ 20 అదే అది ఫాస్టింగ్ ప్రేయర్స్ చేస్తాము అని ఫేస్బుక్లో పోస్ట్ చూసి నేను పాస్టర్ గారితో కనెక్ట్ అయ్యి ఇట్లాగా నా యొక్క ప్రేయర్ రిక్వెస్ట్ చెప్పుకున్నప్పుడు పాస్టర్ గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎంతో భారంతో నాన్ స్టాప్ కాన్స్టెంట్గా ప్రేయర్స్ చేయటం బట్టి దేవుడు మా విషయంలో చేసిన గొప్ప అద్భుత కార్యాలు తలంచుకొని మీ దగ్గరికి మీ ముందు వచ్చి నేను నా యొక్క టెస్టిమనీ షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చాను. ఎన్నో రోజులుగా నేను ఇలాగా నా యొక్క జాబ్ విషయంలో నేను మొరపెడుతున్నాను. నా జాబ్ పర్మనెంట్ ఆన్ గోయింగ్ అవ్వాలని. అద్భుతమైన రీతిలో దేవుడు నా యొక్క జాబ్ని థర్స్డే కన్ఫర్మ్ చేశారు. వైస్ ప్రిన్సిపల్ తన ఆఫీస్లోకి పిలిచి నీకు ఆన్ గోయింగ్ జాబ్ ఇస్తున్నా అని నాకు కన్ఫర్మ్ చేసినప్పుడు నేను ఎంతో దేవుని స్తుతించాను. దేవునికి ఎన్నో కోట్లాను కోట్లు స్తుతులు చెల్లించుకుంటున్నాను. అలానే పాస్టర్ గారికి మరి మీ అందరికీ పేరు పేరున దేవా ప్రతి ఒక్కరికి మీ ఎంతో భారంగా ప్రేయర్ చేసిన పాస్టర్ గారికి మీ అందరికీ చాలా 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 thanks. దేవుడు మీ ప్రార్థనల్ని ఆలకించారు. నేను ఎప్పుడు పాస్టర్ గారు నాకు ఎప్పుడు ప్రతిరోజు YouTube channel messages prayer time అంతా పంపిస్తూ ఉంటారు, నేను వింటాను. అది ఎంతో బ్లెస్సింగ్గా కూడా ఉండేది నాకు. ఎంతో బాధతో ఉండేదాన్ని. కాలేజ్లో ఎన్నో ప్రాబ్లమ్స్, మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి టీచర్స్ స్టాఫ్ మధ్యలో. కానీ దేవుడు నన్ను ఆ మిస్అండర్స్టాండింగ్స్, ఆ ప్రాబ్లమ్స్ అన్నిటి మధ్యలో నన్ను ప్రొటెక్ట్ చేస్తూ వస్తున్న దాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. మీ ప్రేయర్స్ దేవుడు ఎంతో విన్నారు, విని నా విషయంలో గొప్ప అద్భుత కార్యాలు చేశారు. పాస్టర్ గారు కిషోర్ గారు కూడా ఎంతో భారంగా ప్రేయర్ చేశారు. మానకుండా ప్రతిరోజు గుర్తుపెట్టుకొని నా గురించి, మా ఫ్యామిలీ గురించి, మా యొక్క నీడ్స్ గురించి ప్రేయర్లు పెడతా ఉండేవాళ్ళు. అలానే మేము ఇక్కడ ఒక ల్యాండ్ కూడా కొనుక్కోవాలని ఎన్నో 3 మంత్స్ నుంచి మేము ఎంతెంతో దూరాల్లో వెళ్ళి చూస్తున్నాము పెద్ద ల్యాండ్ తీసుకుందామని. కానీ మళ్ళీ అట్ the same time మేము మా పిల్లలు స్ట్రగుల్ అవుతారు, దూరంగా వెళ్తే ట్రైన్స్ సరిగ్గా ఉండవని పాస్టర్ గారితో షేర్ చేసాము. ఇలాగా మాకు దగ్గరలో ఏమన్నా ల్యాండ్ దొరికేటట్టు ప్రేయర్లో పెట్టండి పాస్టర్ గారు అండి.
పిల్లలు ట్రైన్స్ ఎక్కడం, మాకు షాపింగ్ అన్నిటికీ దూరంగా ఉంటుంది అన్నప్పుడు పాస్టర్ గారు ఆ రోజు నుంచి ప్రేయర్లో పెట్టిన మా ఇంటి వెనకాలే మాకు ఒక ల్యాండ్ దొరికింది. దేవుడు మాకు ఎంతో అదొక బ్లెస్సింగ్ లాగా, ఆ ల్యాండ్ మాకు ఎంతో బ్లెస్సింగ్ లాగా దయచేశారు దేవుడు మాకు. ఆ ల్యాండ్ కూడా ఇప్పుడు మేము తీసుకొని ఒక 2 వీక్స్ అవుతుంది. దాన్ని బట్టి దేవునికి ఎంతో కోట్లాను కోట్లు చెల్లించుకుంటున్నాము. అలానే ఇప్పుడు ఆ ల్యాండ్ మీద హౌస్ బిల్డ్ చేస్తానికి మంచి బిల్డర్, మంచి హౌస్ అక్కడ పడేటట్టు మీ యొక్క ప్రేయర్స్లో పెట్టండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదిస్తారు. మీ యొక్క ఫ్యామిలీస్ని బ్లెస్ చేస్తాడు. May God bless all your families and may God bless pastor Kishore గారు కూడా. మరి అమ్మ విషయంలో కూడా చిన్న టెస్టిమనీ షేర్ చేసుకుందాం అనుకున్నాను. లాస్ట్ ఇయర్ అంతా అమ్మ ఎంతో సఫర్ అయ్యారు క్యాన్సర్ అని చెప్పి డాక్టర్స్ డయాగ్నోస్ చేశారు. మెటాస్టాటిక్స్ క్యాన్సర్ అని బ్రెస్ట్లో స్టార్ట్ అయింది. అది బ్రెస్ట్ నుంచి లివర్, లివర్ నుంచి లంగ్స్, లంగ్స్ నుంచి అలా స్ప్రెడ్ అవ్వకుంటూ వచ్చింది. కానీ ఆఫ్టర్ 1 మంత్ ఈ మధ్యలో మేము ఎన్ఆర్ఐ నుంచి నాగార్జున హాస్పిటల్ అటు ఇటు మూవ్ చేస్తూ వచ్చాము. డాక్టర్స్ మంచిగా ట్రీట్ చేసినా కానీ ఆ యొక్క ట్రీట్మెంట్ ద్వారా ఏమో కాదు కానీ అందరి ప్రేయర్స్, పాస్టర్ గారి ప్రేయర్స్, మా చర్చ్ పాస్టర్ గారు, ఇక్కడ అందరు ఇండియాలో పాస్టర్స్, ఆస్ట్రేలియాలో వాళ్ళు, మరి చాలామంది అమ్మ విషయంలో మానకుండా ప్రేయర్స్ చేశారు. ఆ బ్రెస్ట్లో ఇప్పుడుగా గడ్డ లేదు, మరి లంగ్స్లో లేదు, ఎక్కడ లేదు. తనకి మరి ఏదో ట్యాబ్లెట్స్ ఎక్కువ తీసుకోవడం బట్టి, తన ఆహారం సరిగ్గా తీసుకోకపోవటం బట్టి మరి తన కిడ్నీలో గడ్డ ఫామ్ అయిందన్నారు. ఇది దయచేసి మీ యొక్క ప్రేయర్స్లో పెట్టండి. ఆ కిడ్నీలో ఉన్న గడ్డ కరిగిపోయేటట్టు, యేసు నామమున అది కరిగిపోయేటట్టు మరి మీరందరూ మీ యొక్క ప్రేయర్స్లో పెట్టండి. ఎంతో భారంతో ప్రేయర్ చేస్తున్నాం మీ యొక్క ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము మీకు thanks చెప్పుకుంటున్నాను. అలానే దేవునికి ఎంతో కృతజ్ఞతాస్తులు చెల్లించుకుంటున్నాను. అలానే పాస్టర్ గారి విషయంలో చెప్పాలంటే దేవా మరి ఎంతో భారంగా ప్రేయర్ చేశారు మా విషయంలో. మరి పాస్టర్ గారికి మరి దేవుడు ఎన్నో బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాము, ప్రేయర్ చేస్తున్నాము. పాస్టర్ గారి విషయంలో కూడా దేవుడు బ్లెస్ చేస్తారు, తన మినిస్ట్రీని బ్లెస్ చేస్తారు. 60 అంతలు, 30 100 అంతలుగా దీవించి ఆశీర్వదిస్తారు పాస్టర్ గారిని దేవుడు. మరి తను ఎంతో భారంగా అందరి గురించి ప్రేయర్లు పెడుతున్నారు. అది మేము ప్రతిరోజు యూట్యూబ్ ఛానల్స్ ద్వారా వింటున్నాం. అది మాకు ఎంతో బ్లెస్సింగ్గా కూడా ఉంటుంది. మన జాబ్లో కూడా మీరందరూ ఇంకనూ ప్రేయర్ చేయండి, ప్రేయర్ చేయమని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆ జాబ్లో. ఈ స్టాఫ్ ఈ తెల్లవాళ్ళు ఎంతో రేసిజంతో ఉన్నారు, ఎంతో డిస్టర్బెన్సెస్, ఎంతో కాన్ఫ్లిక్ట్స్, మిస్అండర్స్టాండింగ్స్ తీసుకొస్తున్నారు. ఆ కాన్ఫ్లిక్ట్స్, మిస్అండర్స్టాండింగ్స్ అన్నిటి నుంచి నన్ను దూరంగా ఉంచేటట్టు మీ యొక్క ప్రేయర్స్లో పెట్టండి. నాకు నెమ్మది, సంతోషము ఉండేటట్టు ఆ కాలేజ్లో దేవుడు నన్ను ఇంకనూ అక్కడ కాలేజ్లో మంచిగా బలంగా వాడుకునేటట్టు మీ ప్రేయర్స్లో పెట్టండి. కొద్ది సాక్ష్యము మరి నాకు ఇచ్చిన ఈ యొక్క సమయం బట్టి వందనాలు. దేవునికి ఎంతో.